రెండవదిగా ఈ సమయంలో ఉదయ భాస్కర్ గారు పాస్టర్ దైవ సేవకులు మన మధ్య ఉన్నారు. వారు కూడా ఒక ఐదు నిమిషాలు కుటుంబాన్ని ఉద్దేశించి తెలియజేయాలని వారికి సమయం.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందరూ గట్టిగా చెప్పండి, రెండు చేతులు ఆకాశం. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియమంటూ వాళ్ళారా, నన్ను మరి మొదటగా అధ్యక్షులుగా ఉండి నడిపిస్తుంది మరి దైవజనులు దాసయ్య గారికి నా ప్రత్యేకమైన వందనాలు. అలాగే వేదికను అలంకరించినటువంటి అభిషేకులైన దైవజనులందరికీ నా వందనాలు. అలాగే కుటుంబ సభ్యులకు, అలాగే వచ్చిన రక్త సంబంధికులు, తోబుట్టులందరూ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా ఈ స్థలానికి లేదంటే ఈ ఆదరణ కూడికకు నన్ను ప్రేమతో ఆహ్వానించినటువంటి మరి దాసు గారికి కూడా నా ప్రత్యేకమైన వందనాలండి. ఇక్కడ మరి అధ్యక్షుల వారు, ఎందుకంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అధ్యక్షుల వారికి, సేవకులు పెరిగిపోతుంటుంటే ఆయన ఎలా చేయాలో ఏమిటన్నది గడిబిడిగా ఉన్నది. కానీ ఏది ఏమైనా వన్ వన్ అవర్లో ముగించే మరి సేవకులుగా మరి ఉంటూ ఉన్నారు. చాలా సంతోషం. మరి ఇక్కడ పల్లా చంటి గారు, మరి నేను వాట్సాప్ దాసు గారు పెట్టారు నాకు, నేను చూశాను. మరి వారి నాన్నగారిని లేదంటే వారి కుటుంబ సభ్యులు, వారి దాసు గారి కుటుంబం మాత్రమే నాకు తెలుసండి. వారి తోబుట్టులు ఎవరు నాకు తెలియదు, నాకు పెద్ద పరిచయం కూడా కాదు. మరి ఇక్కడ వచ్చిన తర్వాత వారి కొరకు, వారి తండ్రి గారి కొరకు ఉన్న సాక్ష్యము, సాక్ష్యాన్ని బట్టి నేను ఒక మాట చెప్పి నా మాట నేను ముగిస్తాను. చాలా సంతోషం. వారు ఇంచుమించుగా డెబ్బై మూడు సంవత్సరాలు బ్రతికినట్టుగా మనం చూస్తున్నాం, అంతే కదా అయ్యగారు? డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా, మరణ డేట్ ప్రకారంగా డెబ్బై మూడే వచ్చాయండి. ఓకే సార్, డెబ్బై ఏడు సంవత్సరాలు దగ్గరగా అధిక బలంలోకి వారు ప్రవేశించే సమయం కూడా వారికి మరి దగ్గరగా రీచ్ అయినట్టుగా మనం కూడా చూస్తూ ఉన్నాము. ఏది ఏమైనా వారికి మంచి సాక్ష్యం కలిగి ఉన్నారు దేవుని సన్నిధిలో, సమాజంలో, కుటుంబంలో కూడా. వారు చాలా సౌమ్యులని, నెమ్మదస్తులని, అలాగే దేవుడు వారికి ఇచ్చిన తలంతును, దేవుడు వారికి ఇచ్చిన తలంతును అంటే పాటలు పాడే తలంతును వారు సంపూర్ణంగా కూడా వాడుకున్నారని కూడా తెలియపరిచారు. చాలామంది యవన బిడ్డలైన వారు ఉన్నారు, చాలామంది సంఘాలు వాడబడుతున్న వారు ఉన్నారు. అమ్మ పాట పాడనని దైవజనులు చెప్తూ ఉన్నప్పుడు, అమ్మ నువ్వు బాగా పాడతావు కదా, నువ్వు పాడరా అంటే, లేదా నువ్వు పాడు బాబా అంటే చాలామంది ముందుకు రావడానికి ఇష్టపడలేని పరిస్థితులండి. వారికి చక్కటి స్వరం ఉంటుంది, చక్కగా వారికి తలంతులు దేవుడు ఇచ్చాడు. కానీ అయినప్పటికీ కూడా దైవజనులు పేరు పెట్టి పిలిచినా సరే నేను వెళ్ళి పాడతానండి అని ముందుగా చెప్పేవారు ఎవరు ఉండరు. పిలిచినా సరే రాని వారు కూడా అనేక మంది ఉంటూ ఉన్నారు సంఘాల్లో, సమాజంలో. కానీ మంచి సాక్ష్యం చంటి గారి కొరకు విన్నది ఏంటంటే, వారికి ఉన్న గాత్రాన్ని, వారికి ఉన్న మంచి గానమును ప్రభు కొరకు వాడబడ్డారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనిషికి ఎన్నో తలంతులు దేవుడు ఇస్తా ఉంటాడండి. ఆ తలంతులు కానీ మనం వాడుకోకపోతే ఉన్న తలంతును కూడా తీసేసి లేని వారికి ఇచ్చేస్తాడట దేవుడు. కానీ చంటి గారికి ఉన్న తలంతును వారు వాడుకున్నారు. ప్రభు కొరకు అనేకమైన పాటలు పాడి దేవుని స్తుతించినటువంటి మంచి సాక్ష్యాన్ని కూడా నేను విన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారి మరణ పర్యంతం కూడా మరి చక్కడ అక్కడ మాట రాయబడింది, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది. మరి లోకంలో అనేక మంది మరణిస్తూ ఉన్నారు, కానీ వారు మరణము విలువగా లేనట్టుగానే మనకి ఈ వాక్యాన్ని బట్టి తెలుస్తుంది. కానీ ఒకటి నిజంగా మనం తెలుసుకోవాల్సిందంటే, మనం నిజంగా వెనకబడిన వారుగా ఉన్నప్పటికీ, అసలు ఏమీ లేని వారుగా ఉన్నప్పటికీ కూడా సర్వ సృష్టికర్త అయిన దేవుని మనం కలిగి ఉన్నాం కాబట్టి సమస్తము కూడా మనదే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. భూలోకంలో ఉన్నప్పుడు ఆయన సన్నిధి అనుభవిస్తూ ఉంటాం, సంతోషిస్తూ ఉంటాం. అలాగే మన మరణానంతరము కూడా ఆ నిత్య రాజ్యములో ఉండడానికి దేవుడు మంచి ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు ఆయన మన మధ్య అయ్యగారు చంటి గారు లేకపోవచ్చు. మరి అమ్మగారు ఎంతో దుఃఖిస్తూ ఉన్నారు, వారు సతీమణి గారు. అలాగే బిడ్డలు కూడా వేదనకరమైన పరిస్థితులు, ఏ బలహీనత లేదండి నాన్నగారికి ఇలా సడన్ గా జరిగిందని దాసు గారు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఏదో దినాన్ని లోకాన్ని మనం విడిచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. అందుకే నేను బిడ్డలకి నేను ఒక మాట చెప్తున్నాను. ఇరవై ఏడవ కీర్తన పదవ వచనంలో, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి బిడ్డలుగా మీరు, మీ బిడ్డల బిడ్డలు కూడా మీరు ధైర్యం తెచ్చుకొని ఈ లోక సంబంధమైన తల్లిదండ్రులు నన్ను విడిచి వెళ్ళిపోయినప్పటికీ కూడా పరమ తండ్రి రక్షకుడు సర్వ సృష్టికర్త మమ్మల్ని పోషించగలడు, మమ్మల్ని నడిపించగలడు, మమ్మల్ని లాలన చేయగలడు, మనల్ని ఆదరించగలడని ఒక విశ్వాసము, నిరీక్షణ ప్రియ బిడ్డలారా, కుమారులైన మీకు, కుమార్తెలైన మీకు, వారి బిడ్డలకు కూడా నేను దేవుని సేవకుడిగా తెలియపరుస్తున్నాను. అలాగే అమ్మగారికి కూడా ఒక మాట చెప్పి నా మాటని ముగిస్తాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనేక ఆదరణకరమైన మాటలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. అమ్మగారు చాలా దుఃఖంలో ఉన్నారు, వేదనలో ఉన్నారు, వారు ఎడబాటు అయిపోయారు, వారి భర్త గారు వారి నుంచి కోల్పోయారు. కాబట్టి ఆ బిడ్డ చాలా దుఃఖంతో ఉన్నారు. తల్లిగారు అంటున్నాడు కదా యెషయా భక్తుడు, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి వాగ్దానం ఇచ్చిన దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టే దేవుడు కాదండి, ఆయన పోషిస్తాడు. ఒకవేళ బిడ్డలు చూచినా చూడకపోయినా నీకు ఉన్న విశ్వాసాన్ని బట్టి, నీకున్న ప్రేమను బట్టి, నీకున్న భక్తి జీవితాన్ని బట్టి ఖచ్చితంగా దేవుడు నిన్ను పోషించగలడమ్మా. మీరేమి దుఃఖించపడ పడకలద్దు. మన దేవుడు పోషకుడు, ఆదరణకర్త. మీరు ఏమీ కూడా చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ భర్త గారు చంటి గారు విశ్రాంతి స్థలంలో ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఆయనకు వేదన లేదు, బాధ లేదు, సమస్య లేదు. ఈ బిడ్డలు ఎలాగుంటారో అని కూడా బాధ కూడా వారికి లేదు. కానీ బ్రతికున్న మీకు మాత్రము ఈ మనవడు ఎలాగున్నాడు, ఈ మనవరాలు ఎలాగుంది, నా కుమార్తెలు ఎలాగున్నారు, నా కుమారుడు ఎలాగున్నారని ఒక చింత యావత్తు కూడా ఈ లోకయాత్ర ముగించినంత వరకు ఉంటది. కాబట్టి మీరు ధైర్యం తెచ్చుకోవాలి, బిడ్డల కొరకు చక్కగా ప్రార్థన చేయాలి. మిమ్మల్ని పోషించేవాడు ఆయనే, మిమ్మల్ని ఆదరించేవాడు ఆయనే. కాబట్టి మనం దుఃఖించి మన ఆరోగ్యాన్ని పాడు చేసుకోవాల్సిన పరిస్థితి లేదు. ఆయనకి శ్రేష్టమైన స్వాస్థ్యము దేవుడు ఆయనకి అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళు, ఇక్కడ ఉన్న మనందరం కూడా ఒక మరి మనం పొందుకున్న రక్షణ, మనం పొందుకున్న బాప్తిస్తాన్ని బట్టి ఆయన వాక్యంలో మనం ఎదుగుతుండగా మనకు ఒక నిరీక్షణ విశ్వాసం ఉంది. కాబట్టి మనం బతుకుంటే భూమి మీద మరి ఉన్నంతకాలం నెమ్మది సమాధానం పొందుకోవడానికి మనం ఆలోచనలు కలిగి ఉండాలి. ఒకవేళ మరణిస్తే నాకు విశ్రాంతి, మరి మనోహరమైన స్థలంలో నాకు దేవుడు నాకు పాలు ప్రాప్తించాడు, లేదా శ్రేష్టమైన స్వాస్థ్యం నాకు ఇస్తాడు. ఒక నిరీక్షణ విశ్వాసం ఉంటే దేవుడు గొప్ప కార్యం మన పట్ల చేస్తాడు. దాసు గారిని, వారి తమ్ముడి గారి కుటుంబాన్ని, వారి కుటుంబాన్ని, వారి తోబుట్టువులు, వారి సిస్టర్స్ కుటుంబాన్ని దేవుడే ఆదరించి దీవించి, ముఖ్యంగా తల్లి గారిని నేను అంటున్నాను, కుమారులకు కుమార్తెలకు మీరు మరి చక్కగా తల్లి గారిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత, ఆ ప్రేమ అనురాగాలు మీ మీద ఉన్నాయి. కాబట్టి దేవుడు ఆ బిడ్డ పట్ల మరి ఎటువంటి కష్టము కన్నీరు రాకుండా ఆమె బ్రతుకున్నంతకాలం కూడా మీరు దేవుని యొక్క వాక్యంలో ఎదుగుచూ ఉన్నారు. కాబట్టి ఆ ప్రేమ అనురాగాలు కలిగి మీ కుటుంబం నెమ్మది సమాధానం పొందుకునేటట్టుగా చంటి గారు విశ్రాంతి తీసుకుంటున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఆరుతో పాటు మనం ఆరుతో పాటు మనతో ఆరు కూడా చూసి ఆనందిస్తాం. దేవుడి పరిశుద్ధాత్మ దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్.
Thank you sir. చక్కటి మరి కుటుంబ గురించి అతని మాటలు తెలియపరిచిన ఉదయ భాస్కర్ గారికి మరి ప్రత్యేకమైన కుటుంబ తరపున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.